సార్వత్రిక ఎన్నికల్లో సత్తా చాటడమే లక్ష్యంగా భారాస అధినేత కేసీఆర్ సర్వశక్తులు ఒడ్డుతున్నారు. బస్సు యాత్రలు, రోడ్ షోలతో ప్రజల్లోకి వెళుతున్న గులాబీ దళపతి అధికార కాంగ్రెస్, భాజపాపై విమర్శలు గుప్పిస్తున్నారు. వర్షాన్ని లెక్క చేయకుండా కేటీఆర్ అభ్యర్థులు ప్రచారం చేస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు భారాస ప్రచారంలో వేగం పెంచింది. గతానికి భిన్నంగా బస్సు యాత్రలు, కార్నర్ మీటింగ్లతో నియోజకవర్గాలను చుట్టేస్తున్న గులాబీ దళపతి కేసీఆర్ కాంగ్రెస్, భాజపా లక్ష్యంగా విమర్శలు గుప్పిస్తున్నారు. జహీరాబాద్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, మెదక్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ప్రచారం చేసిన కేసీఆర్ ప్రధాని మోదీ, సీఎం రేవంత్ రెడ్డిపై విరుచుకుపడ్డారు. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అరచేతిలో వైకుంఠం చూపించిందని కామారెడ్డిలో ఆరోపించారు. కాంగ్రెస్ మోసాల నుంచి కాపాడాలన్నా, నదుల నీళ్లు దక్కించుకోవాలన్నా భారాస అభ్యర్థులను గెలిపించాలని కోరారు. నూట యాభై హామీలిచ్చిన భాజపా ఒక్కటి నెరవేర్చలేదని కేసీఆర్ విమర్శించారు. మోదీ పాలనలో అంతర్జాతీయంగా దేశ ప్రతిష్ట మంటగలిసిందని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లో భాజపాకు రెండు వందల సీట్లు వచ్చే అవకాశం లేదన్న కేసీఆర్ కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వచ్చే అవకాశం ఉందని పునరుద్ఘాటించారు.
ఇక నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పదేండ్ల కింద అధికారంలోకి వస్తే ఒక వంద యాభై హామీలు ఇచ్చినాడు ఆయన. వంద యాభై ఒక్కటన్నా అమలు జరిగిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? ఇంటికి పదిహేను లక్షలు వేస్తామన్నారు, వచ్చినాయా? అచ్చే దినన్నారు, వచ్చిందా? రైతుల ఇన్కమ్ డబల్ చేస్తామన్నారు, జరిగిందా? అంటే ఏమి జరగలే. నరేంద్ర మోడీ బీజేపీ పార్టీ వట్టి గ్యాస్ చెప్తారు తప్ప ఏమి చెప్పరు. వాళ్ళ యొక్క ఎజెండాలో, బీజేపీ ఎజెండాలో పేదల బాధలుండయి, పేదల కన్నీళ్లుండయి, పేదల కష్టాలుండయి, ఏది కూడా ఉండదు.
తెలంగాణకు ఎప్పటికైనా గులాబీ జెండానే శ్రీరామ రక్ష అని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ పునరుద్ఘాటించారు. సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్కు మద్దతుగా అంబర్పేట, నల్లకుంటలో రోడ్ షో నిర్వహించిన ఆయన కిషన్ రెడ్డి రాష్ట్రానికి రూపాయి సాయం చేయలేదని, ఐదేళ్లు కేంద్ర మంత్రిగా ఉండి ఐదు రూపాయల పని చేయలేదని విమర్శించారు. మోదీ మళ్లీ అధికారంలోకి వస్తే పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెరుగుతాయన్న కేటీఆర్ హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేసేందుకు భాజపా కుట్రలు చేస్తోందని విమర్శించారు.
ఢిల్లీని చేసినట్టు హైదరాబాద్ కూడా కేంద్ర పాలిత ప్రాంతం చేయాలి, యూనియన్ టెరిటరీ చేయాలని ఆలోచన చేస్తా ఉన్నారు. మరి అట్లాంటి దిక్కుమాలిన కుట్రలు చేసినప్పుడు అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా వేసుకున్న మన పజ్జన్న పార్లమెంట్ లో ఉండాలి, అవసరమైతే అక్కడ గల్లా బట్టి అడిగే పరిస్థితి ఉండాలి. అదే బీజేపీలో కాంగ్రెస్ వాళ్ళు ఉంటే వాళ్ళతోని కొట్లాడు కాదు. తెలంగాణ కోసం కొట్లాడింది కేసీఆర్, రేపు తెలంగాణను కాపాడాల్సింది కూడా మళ్ళా కేసీఆర్, మళ్ళా ఇదే గులాబీ కండువా అనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
పోలింగ్కు మరికొద్ది రోజులే ఉండడంతో అభ్యర్థులు ప్రచారాన్ని వేగవంతం చేశారు. భద్రాచలంలో రోడ్ షో నిర్వహించిన మహబూబాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఆదిలాబాద్ భారాస ఎంపీ అభ్యర్థి ఆత్రం సక్కుకు మద్దతుగా ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విఠల్ కాగజ్ నగర్లో ప్రచారం చేశారు. పెద్దపల్లి భారాస ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ మంథని నియోజకవర్గంలో ఓట్లు అభ్యర్థించారు.